హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి భారీ షాక్ అండి. కోర్టు తీర్పు అమలు. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ పోటీ చేసి ఓటమి పాలైన మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అనుచరులు కరోనా సమయంలో వంద కోట్ల విలువైన స్థలాన్ని కబ్జా చేశారట. తాజాగా రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో బాధితులు ధైర్యం చేసి తమ స్థలాన్ని నాని అనుచరుల నుంచి తిరిగి స్వాధీనం చేసుకున్నారని చెప్తున్నారు. గుడివాడ మండలం వలిపర్తిపాడులోని సర్వే నెంబర్ నూట ఎనభై చైతన్యనగర్ హౌసింగ్ సొసైటీలోని ప్లాట్ల యజమానులకు చెందిన ఏడు పాయింట్ ఆరు ఆరు ఎకరాల అంటే అరవై ప్లాట్లను ఈ రెండు వేల ఇరవైలో నాని అనుచరులు దౌర్జన్యంగా ఆక్రమించారు అని చెప్తున్నారు. ప్లాట్ల కోసం వెళ్ళిన యజమానులపై రౌడీ రౌడీలతో దాడులు చేయించారు అని చెప్తున్నారు. దానిపై బాధితులు కోర్టును ఆశ్రయించగా వారికి అనుకూలంగానే తీర్పు వచ్చినా కూడా ఇప్పుడు ఇలా చేస్తున్నారని చెప్తున్నారు. అలాగే దౌర్జన్యంగా మాట్లాడిన నాని అంటున్నారు. తీర్పు పత్రాలను చూసినప్పటికీ అధికారులు మాత్రం ధైర్యం చేయలేకపోతున్నారు. సో వారిపై చర్యలు తీసుకోవడానికి కూడా అధికారులే వెనుకాడుతున్న నేపథ్యం అయితే అప్పట్లో సాగిండేది. సో తాము కూడా వైసీపీకి చెందిన వారమే అని తమ స్థలాలు తమకు ఇప్పించాలంటూ బాధితులు కొడాలి నానికి విన్నపించుకున్నప్పటికీ కూడా సో సో వైసీపీకి చెందిన వారమని చెప్పినా కూడా ఆయన అప్పట్లో ప్రయోజనం లేకపోయింది, పట్టించుకోలేదట. ఇరవై సంవత్సరాల క్రితం ఏదైతే రేటు పలికేదో ఆ భూమికి ఆ రేటుకు కొంటామని, ఇష్టమైతే ఇవ్వండి లేకపోతే వెళ్ళిపోండి అంటూ నాని మాట్లాడాడు అని గతంలో బాధితులు వాపోయారు. బాధితులకు అనుకూలంగా సివిల్ కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా వారికి ధైర్యం చేయలేకపోయారు. అప్పుడు గుడివాడ సివిల్ కోర్టు బాధితులకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన ఇచ్చిందండి. సరిగ్గా ఇదే సమయానికి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి సంచలన విజయం సాధించడంతో వారికి ధైర్యం వచ్చింది. నాని అనుచరులను ఆక్రమించిన స్థలంలో వేసిన కంచెను జేసీబీలతో తొలగించారు. అక్కడ ఉన్న షెడ్డును కూల్చి కొడాలి నాని అరాచకాన్ని నశించాలంటూ నినాదాలు చేశారు. తన స్థలాన్ని నాని ప్రధాన అనుచరుడు అయిన వైసీపీ యజమాని విభాగం జిల్లా అధ్యక్షులు మెరుగులమాల కాళీ గ్యాంగ్ కబ్జా చేసిందని అయితే బాధితులు తెలిపారండి. ఇక గుడివాడ నుంచి విజయం సాధించిన వెనిగండ్ల రాము తమకు న్యాయం చేశారని బాధితులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. సో ఇన్ని రోజులకు కూటమి ప్రభుత్వము అధికారంలోకి రావడంతో వారందరూ కూడా ధైర్యం చేసి వారి స్థలాలను వారు తీసుకున్నారు. గుడివాడ సివిల్ కోర్టులో బాధితులకు అనుకూలంగా తీర్పు వచ్చినప్పటికీ కూడా ఇన్ని రోజులు వాళ్ళైతే ఏమీ చేయలేక అలాగే మౌనం పాటి పాటించేవారు.